హాయ్ అండి, welcome to my channel. మనం ఇప్పుడు తయారు చేసుకునేది చర్మం శుభ్రతకి, అలాగే మొటిమల నివారణకి, ప్రకాశవంతంగా చర్మం ఉండడానికి, అలాగే మామూలుగా సహజంగానే సౌందర్యంగా ఉండడం కోసం మార్కెట్లో దొరికేవి రసాయనాలు ఉత్పత్తులు ఎక్కువగా వాడుతూ ఉంటారు కాస్ట్లీగా. అలా కాకుండా ఇలా సింపుల్గా చాలా రోజుల నుంచి కూడా నల్ల నల్ల మచ్చలు ఉండిపోయినా కానీ అవి కూడా మీకు తొలగిపోయేటట్టుగా సింపుల్గా చూపిస్తున్నానండి. చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది మీకు. అలాగే లేడీస్ అందరికి కూడా చాలా మంచిగా ఇది తయారవుతుంది అనమాట. ఫేస్ గ్లో వస్తుంది వెంటనే. అందుకని నేను ఇప్పుడు ఇది తయారు చేసి చూపిస్తున్నాను. మీ ఇంట్లో ఉన్నవే, ఖరీదైనవి నేను అసలు వాడను, కానీ రిజల్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, అందరికీ కూడా షేర్ చేయండి. ముందుగా నేను తీసుకునేది శనగపిండి. శనగపిండి చర్మానికి సహజంగానే మనకి క్లెన్సర్ లాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మురికిని, నూనెను, మనకి మట్టి పట్టేస్తుంది చూడ, బయటికి వెళ్తాం కదా, సన్ ట్యాను, అలాగే మొటిమలు, మొటిమల వల్ల వచ్చే మచ్చలు, చర్మానికి రంగును కూడా మారుస్తుందండి. ఇది చాలా ప్రకాశవంతంగా చేస్తుంది. అలాగే నల్ల మచ్చలు, హైపర్ పిగ్మెంటేషన్ కూడా ఉంటుంది కదా, దానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. చర్మాన్ని మెరిసేటట్టుగా చేస్తుంది అనమాట. శనగపిండి ఫేస్ ప్యాక్లు చాలా తయారు చేసుకోవచ్చు. అందులో నేను ఇప్పుడు ఇది ఒకటి తయారు చేసి చూపిస్తున్నాను. ఇది చాలా నునుపుగా, అంటే పొడిబారిపోయిన మీ చర్మాన్ని అందంగా మృదువుగా తయారు చేస్తుంది అనమాట శనగపిండి. అందుకే నేను తీసుకున్నాను. శుభ్రంగా చేస్తుంది మొహం. సబ్బు రుద్దుకుంటే శుభ్రంగా రాదండి, ఇది వేసుకుంటేనే శుభ్రంగా వస్తుంది అనమాట. అంటే మురికి మొత్తం పోయి మీ న్యాచురల్ కలర్ మీకు బయటికి కనిపిస్తుంది ప్రకాశవంతంగా, అది కూడా. అందుకని నేను శనగపిండి వేసుకుంటున్నాను. ఇందులో మనం ఇంకొన్ని ఐటమ్స్ కలుపుకొని మనం తయారు చేసుకుందాము. అప్పుడు మీ ముఖానికి గ్లో అన్నది పెరుగుతుంది అనమాట. గ్లో పెరగడమే కాదు, రిజల్ట్ చూస్తారు మీరు కడిగిన తర్వాత, అంత బాగుంటుంది. ఆ తర్వాత నేను తీసుకునేది ఇప్పుడు వేసేది ఆ శనగపిండి ఎంత వేసానంటే ఒక స్పూన్ నిండా వేసాను. ఇప్పుడు నెక్స్ట్ పసుపు వేస్తున్నాను. ఇది అంటే పసుపు యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు దీనిలో ఎక్కువ ఉంటాయి చర్మానికి. అందుకని ఇది చాలా మేలు చేస్తుంది. ఇది ప్రకాశవంతంగా మార్చడమే కాకుండా మచ్చలు ఉంటాయి చూసారా, ఆ మచ్చలు, మొటిమలను కూడా తగ్గించి, మొటిమల వల్ల మచ్చలు ఉంటాయి చూసారా, అది కూడా తగ్గించి మన చర్మానికి సహజంగానే మెరుపుని తీసుకొస్తుంది. ఇందులో మెలనిన్ ఉత్పత్తి ఎక్కువగా ఉండడం వల్ల నల్ల మచ్చలు, పిగ్మెంటేషన్ తగ్గిస్తుంది. పసుపు వల్ల చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయి, చాలా కారణాలు కూడా ఉన్నాయి దానికి. చర్మం మెరుగుదల, అలాగే మచ్చల తగ్గింపు, మొటిమల తగ్గింపు, సహజంగానే మెరుపు రావడం. అసలు ఇందులో ఇది పూర్వకాలం నుంచి వాడుకున్నదే పసుపు అన్నది, కొత్తగా మనం ఇప్పుడు వాడేది ఏం కాదు. మన పెద్దవాళ్ళు వాడిందే. వాళ్ళు వాడారు అంటే అందులో ఎంతో కొంత లాభం ఉంటేనే వాళ్ళు వాడతారు, అంతే కదండి. చాలా చాలా మంచిది. అందుకని ఇది కూడా ఒక స్పూన్ వేసుకోండి, చిన్న స్పూను, పెద్ద స్పూన్ కాదు, ఒక స్పూన్ నిండా వేసుకోండి. ఇప్పుడు నేను చూపించేది జాజికాయ.
జాజికాయ మెత్తగానే ఉంటుందండి, మీరు తురుముకోవచ్చు, ఈజీగా పొడిలాగా అయిపోద్ది అనమాట. మిక్సీలో ఏమేయద్దు. ఈ జాజికాయ చర్మాన్ని కాంతివంతంగా చేయడానికి, మృతకణాలను తొలగించడానికి, అలాగే మొటిమల వల్ల మచ్చలు వస్తూ ఉంటాయి చూసారా, అవి కూడా తగ్గిస్తుందండి. మా దురదలు, మంటలు లాంటివి ఉంటాయి చూసారా ఫేస్ మీద, వాటికి కూడా చాలా బాగా తగ్గిస్తుంది అనమాట. ఇందులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఎక్కువ ఉండడం వలన ఇది చర్మానికి ఏం చేస్తుందంటే ఎప్పుడు యవ్వనంగా ఉంచుతుంది. అలాగే ప్రకాశవంతంగా చర్మానికి కాంతినిచ్చి మొటిమల సమస్య కూడా పూర్తిగా తగ్గించి ఈ నల్ల మచ్చలు చూసారా, చాలా సంవత్సరాల నుంచి చాలామందికి నల్ల మచ్చలు ఉండిపోతాయి. మంగు మచ్చలు కాకుండా నల్ల మచ్చలు కూడా ఉంటాయి, అవి కూడా తగ్గిస్తుంది అనమాట. లేపనంలాగా రాసుకోవడం వల్ల చాలా బాగా ఇది యూజ్ అవుతుంది. అందుకనే నేను ఇప్పుడు ఈ జాజికాయ పొడి తీసుకుంటున్నాను. మెత్తగానే ఉంటుంది, మనం తురుముకుంటే చాలు, మెత్తని పొడిలాగా మనకి వచ్చేస్తుంది. అది కూడా తీసుకుని అందులో వేసుకోండి. నేను ఇప్పుడు ఎంత వేసాను చూసారు కదా, అంత వేసుకుంటే సరిపోతుంది. ఫుల్గా సన్ ట్యాన్ ఫుల్గా ఉంటుంది చూసారా, అది బాగా సూపర్ ఫాస్ట్గా తగ్గిస్తుంది అనమాట. బాగుంటుంది జాజికాయ ఫేస్ ప్యాక్లో వాడుకోవడం వలన. కరక్కాయ డైరెక్ట్గా చర్మానికి రాసేయకూడదు, ఒక్కటి రాయకూడదండి. ఇప్పుడు నేను కలిపినట్టుగా కలిపి రాసుకోవాలి. మన ఫేస్ ప్యాకుల్లో వాడుకోవచ్చు కానీ డైరెక్ట్గా వాడకూడదు. ఇది దేనికి ఉపయోగపడుతుందంటే మొటిమలు తగ్గిస్తుంది, మచ్చలు తగ్గిస్తుందండి. అలాగే చర్మం ఆరోగ్యంగా ఉంచుతుంది. దురదలు ఉంటాయి చూసారా, దురదలు రాకుండా చేస్తుంది అనమాట. అంటే ఈ దురదల నుంచి ఉపశమనం పొందడమే కాకుండా ఇది చర్మం ఆరోగ్యంగా ఉంచడమే కాకుండా చర్మ సమస్యలు ఉంటాయి చూసారా చాలామందికి కూడా, ఆ సమస్యల నుంచి బాగా వరకు తగ్గిస్తుంది. కాకపోతే ఇది తురమడం చాలా చాలా కష్టం. జాజికాయ వేసుకున్నంత పొడి మాత్రం వేయకండి. జాజికాయ పొడి ఎంత వేసుకున్నామో దాంట్లో సగం వేయండి, ఎక్కువ వేయకూడదు కరక్కాయ పొడి. కొంతమందికి కరక్కాయ పొడి పడుద్ది, కొంతమందికి పడదు. అందుకని ఒకవేళ మీరు కరక్కాయ పొడి వేసుకోవాలి అనుకుంటే కాస్త వేరే ఎక్కడైనా టెస్ట్ చేసుకొని వెయ్యండి, అంతే, ఇబ్బంది ఏమి లేదు. ఇంకా మిగిలినవి ఏవి ఇబ్బంది లేవు. కరక్కాయ కూడా ఇబ్బంది ఉండదు, మంచిదే. కరక్కాయ చాలా మంచిది హెల్త్కి కూడా, లోపల కడుపులోకి తీసుకోవడం కూడా చాలా చాలా మంచిది కరక్కాయ. కాకపోతే ఒక్కటి ఏంటంటే దీనివల్ల తక్కువ లాభాలు ఉన్నాయి. కాకపోతే మచ్చలు అయితే మాత్రం పూర్తిగా పోగొట్టేస్తుంది కరక్కాయ. అదొకటి మాత్రం దీంట్లో లాభం. మీకు నచ్చితే వేయండి, నచ్చకపోతే కరక్కాయ పక్కన పెట్టేసేయండి, ఓకేనా. ఇప్పుడు పచ్చిపాలు చాలా చాలా మంచిదండి మన ఫేస్కి. అందుకే నేను పచ్చిపాలు తీసుకుంటున్నాను. పచ్చిపాలు చర్మానికి మృదువుగాను తేమగాను చేస్తాయండి. అందుకని ఈ పచ్చిపాలు ఎక్కువగా వాడుతూ ఉంటాము ప్యాకులకి. అలాగే సహజంగా మెరుపుని తీసుకొస్తే మన నల్ల మచ్చలు ఉంటాయి చూసారా, అలాగే పిగ్మెంటేషను, ఈ రెండింటికి చాలా బాగా పచ్చిపాలు ఉపయోగపడతాయి. చర్మం రంగును కూడా పూర్తిగా, అంటే మీ సహజంగా ఉన్న రంగుని తీసుకొని వస్తుంది. పొడిబారిపోయిన చర్మానికి పూర్తిగా తేమనైతే అందిస్తుంది. అందుకే పచ్చిపాలను టోనర్గా కూడా వాడుతూ ఉంటారనమాట. టోనర్గా లేదంటే వివిధ ఫేస్ అంటే ఇలా ప్యాకుల్లో కూడా వాడుకోవచ్చు, మీ ఇష్టం. ఉట్టి పాలు కూడా దూది తగిలించుకొని ఫేస్ ప్యాక్ మీద ప్యాక్ లాగా వేసుకొని కొంతసేపు ఉంచేసి కడిగేసిన ఫస్ట్ మీరు బయటికి వెళ్ళి రాగానే సన్ ట్యాన్ ఉంటుంది చూసారా, ఆ సన్ ట్యాన్లో మురికి మొత్తం పోయిద్ది అనమాట. పచ్చి పాలకి అంత పవర్ ఉంది పచ్చి పాలు. ఇప్పుడు బాగా కలుపుకోండి. మీకు మా ఛానల్ నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను వేసేది కొబ్బరి నూనె. కొబ్బరి నూనె కొద్దిగా వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, డ్రాప్స్ లాగా. ఇది ఎందుకు వేస్తున్నామంటే మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది, అలాగే చర్మం పొడిపారిపోకుండా తేమగా ఉంచుద్ది అనమాట. అందుకని ఈ ఫేస్ ప్యాక్లో అంటే కొన్ని ఫేస్ ప్యాకుల్లో కొన్ని ఐటమ్స్ మాత్రమే మనం వేసుకోవాలి. ఏది ఎలా వాడాలో ఆ విధంగా వాడితే మీ ఫేస్ ఉన్నంత గ్లో ఎక్కడా ఉండదండి. పార్లర్కి వెళ్ళి మనం చేయించుకుంటాం చూసారా ఫేస్ ప్యాక్లు, ఇంతకన్నా గ్లో ఉంటుందన్నమాట. అది ఒక 15 డేస్ 20 డేస్ తర్వాత మళ్ళీ పోతుంది. పార్లర్కి వెళ్ళి చేయించుకున్న ఫేస్ ప్యాక్ ఇది పోదు, న్యాచురల్గా అలానే ఉండిపోయిద్ది అనమాట ఆ గ్లో. అది దీనికి దానికి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే చాలా మంచిగా ఉంటుంది. రిజల్ట్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ ప్యాక్ వేసుకోవడం వలన మీకు లాభమే కానీ ఎటువంటి నష్టం లేదు. ముఖ్యంగా సైడ్ ఎఫెక్ట్స్ అన్నవి అస్సలు ఉండవండి, చాలా బాగుంటుంది. ప్యాక్ వేసేసుకోండి చక్కగా, ఒక 20 మినిట్స్ ఆరనివ్వండి. దానంతలో అదే చక్కగా ఆరిన తర్వాత మసాజ్ చేస్తూ మీరు ప్యాక్ తీసేసేయండి. తర్వాత చల్లని వాటర్తో కడిగేసుకోండి. సింపుల్. ఒక వారంలో 2 సార్లు చేయండి అంతే. మొత్తం సన్ ట్యాన్ కానీ చాలా వరకు మీకు రిజల్ట్ అన్నది పోద్ది. ఎక్కడైతే నల్ల మచ్చలు ఉన్నాయో ఆ భాగంలో మాత్రం కొంచెం ఎక్కువ మసాజ్ చేస్తూ ఉండండి. మీరు రాసినప్పుడు కూడా, రాసిన తర్వాత కూడా, ప్యాక్ తీసేటప్పుడు కూడా. మా బాగా నల్ల మచ్చలు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఏంటంటే ఒక అరగంట ఉంచుకోండి. ఉంచుకుంటే ఏంటంటే దానంతలో అదే ఎండిపోతే ఆ లోపలికి వెళ్ళి మీకు దాని పని అన్నది చూపిస్తుంది అనమాట. రిజల్ట్ వస్తుంది, మీకు బాగుంటుంది, గ్లో వస్తుంది. కావాలంటే మీరు ప్యాక్ వేసిన తర్వాత మీ ముఖం ఒక్కసారి అద్దంలో చూడండి, ముందు కూడా చూడండి, చాలా చాలా బాగుంటుంది, గ్లో పెరుగుతుంది. తప్పకుండా అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇగోండి ఈ విధంగా ప్యాక్ అయితే మాత్రం అసలు అప్లై రాసిన తర్వాత మీరు వదలరు, అంత మంచి ప్యాక్ అనమాట ఇది. నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి.